Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శుభకార్యాలలో స్త్రీలకు మెడకు గంధం ఎందుకు రాస్తారు అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాలలో ఎన్నో రకాల కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. శుభకార్యాలలో స్త్రీలదే హడావుడి ఎక్కువగా ఉంటుంది. అలాగే పూజలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు ముత్తైదువులకు కుంకుమ నుదుటిన పెట్టి పసుపు మంగళసూత్రాలకు ఇచ్చి అలాగే గంధం మెడకు రాస్తారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఇంటికి అందం ఇల్లాలే కదా. అలాంటి స్త్రీ మెట్టినింట్లో భర్తతో పాటు బంధువులను, స్నేహితులను, అతిథులను ఇలా ఎంతో మందిని నవ్వుతూ పలకరించాలి. అత్తగారు, మామగారితో పాటు భర్తతో కూడా మాట్లాడవలసి వచ్చినప్పుడు సౌమ్యంగా, నిదానంగా, సరళంగా మాట్లాడాలి. ఈ నేపథ్యంలో గంధంను మెడకు రాయడం వలన గొంతు సరళంగా వస్తుంది. చక్కగా, సున్నితంగా, మధురంగా అంటే ఆప్యాయతతో మాట్లాడడం వలన ఆ ఇంటి ఇల్లాలిపై ఆదరాభిమానాలు, గౌరవాలు కలుగుతాయి. ఒక్కోసారి చెప్పే విషయం వినయంగా, వినమ్రతగా ఉన్నా మాట గట్టిగా, కఠినంగా ఉంటే తనను ఎదిరించేలాగా మాట్లాడిందని అనుకుంటారు. స్త్రీ కంఠాన్ని కోకిల కంఠంతో పోలుస్తారు. అలా వర్ణించినందుకు తగ్గట్లుగానే స్త్రీ రూపానికి తగిన విధంగా స్వరం ఉండాలని అంటారు. ఈ గంధాన్ని రాయడం వలన చలవ చేయడమే కాకుండా శుభాలకు కూడా ఎంతో ప్రాధాన్యత కలిగినది. అందుకే శుభకార్యాలలో స్త్రీల మెడకు గంధం పూస్తారు. హిందువులే కాకుండా ముస్లింలు, క్రైస్తవులు కూడా శుభ కార్యక్రమాలలో, వేడుకలలో గంధం పూసుకుంటారు. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష, లోకా సమస్త సుఖినో భవంతు.